మహాలక్ష్మి తన రూమ్లో ఉంటుంది. అప్పుడు సీత మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి welcome back అత్త అని చెప్పి అనటంతో మహాలక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. ఎప్పుడో ఒకసారి నువ్వు తిరిగి వస్తావని అనుకున్నా కానీ ఇంత త్వరగా వస్తావని అనుకోలేదత్తా అని సీత మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. నేను ప్రాణాలతో ఉన్నానని నీకు ముందే తెలుసా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎక్కడో ఒకచోట ప్రాణాలతో బ్రతికే ఉంటావని డౌట్ అయితే ఉంది. మామయ్య మూడో పెళ్లి చేసుకుంటారని ఊహించి ఉండరు కదా. మామయ్య అత్తమ్మను పెళ్లి చేసుకునేలా చేసింది నేనే. మీరు జైలుకు పంపించాలనుకున్న సుమతి అత్తమ్మ మీ కళ్ళ ముందే మామయ్య భారీగా తిరుగుతూ ఉంటే మీ గుండె పిండేసినట్టు ఉంది కదా. అందుకే అంటారు అత్తయ్య, మనం చేసిన పాపాలు ఎక్కడికి పోవు, మన మెడకే చుట్టుకుంటాయి అని. ఇక నుంచి ఇంట్లో మీకు పట్టపగలు చుక్కలు కనిపిస్తాయి అని సీత మహాలక్ష్మికి చెప్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.